1 వీక్ బ్యాక్ అయితే డీప్ fridge లో నేనైతే పనీర్ పెట్టాను. బట్ అది పెట్టిన సంగతే నాకు అసలు గుర్తులేదు, మర్చిపోయాను. ఇవాళ ఏం కూర చేయాలబ్బా అని అయితే ఆలోచిస్తూ ఉంటే పిల్లలు గుర్తు చేశారు, మమ్మీ మొన్న పనీర్ పెట్టావు కదా అది వండేసే అని చెప్పారు. ఎగ్జాక్ట్గా మా డాడీ అయితే నిన్న నైట్ పాలక్ పనీర్ చేయమన్నారు, ఎందుకంటే నిన్న పాలకూర చాలా బాగుంటుండే. బట్ మా ఆద్యకైతే పాలక్ పనీర్ అస్సలు ఇష్టం ఉండదు. సో టుడే అయితే టమాటోస్ వేసి పనీర్ చేయమని పిల్లలు అయితే అడిగారు. సో ఇక వాళ్ళ కోసం అయితే పనీర్ చేస్తున్నది. అయితే పనీర్ని వేయించినట్టు ఎంత మంచిగా ఫోజులు పెడుతుందో చూసారా. నేనైతే ఆల్రెడీ వేయించాను, బట్ తనైతే వేయించినట్టు చేస్తుంది. ఇంకా ఆద్య అయితే ఆ సూప్ ఏమంటే భయపడిపోయింది. బట్ లాస్ట్కి అయితే ఇంకా పనీర్ పీసెస్ అయితే యాడ్ చేసింది. ఇంతలోపు హాల్లో ఏం చేస్తుందని మా ఐరాన్ చూసేసరికి కుంకుమలో మాత్రం వాటర్ పోసి అలా గోరింటాకులకు పెట్టుకుంటుంది. స్కూల్లో అయితే వీళ్ళకి ఎగ్జామ్స్ అయిపోయి హాలిడేస్ ఏమో కానీ నాకు మాత్రం చాలా బాగా వర్క్ పెడుతున్నారు. వీళ్ళకి 1 వీక్ హాలిడేస్ ఏమో కానీ నేనైతే ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. ఇక్కడ 10 డేస్ పట్టేలాగా నాకైతే సమ్మర్ హాలిడేస్ ఇప్పుడే స్టార్ట్ అయిపోయినట్టు, ఎందుకంటే పిల్లలు 1 వీక్ హాలిడేస్ కి చాలా బోర్ ఫీల్ అవుతున్నారు. ఇక సమ్మర్ అంటే ఎంతో ఇష్టమైన మా ఐరా చింతపండు చూడండి ఎంత ధైర్యంగా పుల్లగా ఉన్నా కూడా తింటుందో.
ఎలా ఎంజాయ్ చేస్తారో చూడాలి.
వీడియో నచ్చితే అయితే.